ప్రాణం ఎట్లా పోతుందో తెలియదు. దోమలో చీమలో చచ్చిపోయినంత తేలిగ్గా ఈ రోజుల్లో మనుషులు కూడా చనిపోతున్నారు. ప్రియులారా, ఇలాంటి మరణకరమైనటువంటి పరిస్థితులలో దేవుడు మనలను బహుక్షేమంతో ఉంచాడు. మనం దేవునికి విధేయత కలిగి ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని యందు కొంచెమైనను భక్తి కలిగి ఉంటామో మన ప్రాణము అర్ధంతరంగా పోకుండా దేవుడు కాపాడుతాడు. ఒకవేళ శ్రమ వచ్చినా, అనారోగ్యం వచ్చినా, బాధ వచ్చినా దేవుడు కాపాడుతాడు, విడిచిపెట్టడు. ఒక్కసారి యేసు ప్రభువుని మీరు కోరుకోండి, ప్రభువా నాకు ఆరోగ్యం ఇవ్వండి, నన్ను బ్రతికించండి అని మీరు కోరుకోండి. మీరు కోరుకున్నట్లే దేవుడు మీకు ఆరోగ్యమును ఆయుష్కాలమును ఇస్తాడండి. ఎంతెంత దూరాల నుండి విశ్వాసంతో వచ్చే ప్రతి బిడ్డకి ఈ మాటలు వింటున్న మీ అందరికీ నేను చెప్పేది ఏమిటనంటే, దేవుడు గొప్పవాడు, మనం చాలా చిన్నవాళ్ళం. దేవునికి మనం ఎప్పుడు విధేయత కలిగి ఉండాలి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలని దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. అందుకని ఏమంటున్నాడనంటే ఎనభై నాలుగవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో,
సైన్యములకు అధిపతియగు యెహోవా నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు.
చాలు ఈ మాట గుర్తుపెట్టుకోండి, సైన్యములకు అధిపతియగు యెహోవా
నీ యందు నమ్మిక ఉంచువారు
నీ యందు నమ్మిక ఉంచు వారందరూ ఎవరంట?
ధన్యులు.
ధన్యులు. ఎందుకు ధన్యులు? ఆ బ్రతుకులో బాధలన్నీ దేవుడు తీసేస్తాడు. వేదనలు, కష్టాలు, దుఃఖము ఇవి మనుషులకు వస్తాయి, కానీ వీటన్నిటి నుండి కూడా దేవుడు తప్పక విడిపిస్తాడు. అందుకు వారు ధన్యులవుతారు. ఒకటి ప్రాణం కాపాడబడుద్ది, అందుకు ధన్యులవుతారు. ఒకటి నువ్వు కోరుకున్న కోరిక నెరవేర్చబడేలాగా నీ నోరు తెరిచి ఏదైతే అడిగావో అది దేవుడు నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వు ధన్యురాలువి, ధన్యుడు అవుతావు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో October ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
ఈ సహోదరి పేరు విమలమ్మ గారు. ఈమెకి కిడ్నీ అలాగే లివర్ కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఇక ఈమె బ్రతకదు అన్నది వైద్యుల మాట. అట్లాంటి పరిస్థితుల్లో మేరీస్టెల్లా ఇండోర్ స్టేడియంలో జరిగినటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొనడం జరిగింది. ఆ స్థలమందు పాల్గొన్నప్పుడు తైలం పట్టుకుని వెళ్ళారు. ఆ తైలాన్ని విశ్వాసంతో వాడి, దేవా నన్ను బాగు చేస్తే నేను ఈ యొక్క మరణ పడక మీద నుంచి లేచి ఆరోగ్యంగా తిరగగలిగితే వచ్చి నేను సాక్ష్యం పంచుకుంటాను నాయనా అని చెప్పి విమలమ్మ గారు ఆ ప్రకారంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. దేవాది దేవుడు అద్భుత రీతిగా ఈ సహోదరి చేసుకున్న తీర్మానాన్ని ఫలింపచేసి ఈ రోజున ఆరోగ్యం ఇచ్చి తన పని తాను చేసుకోగలిగేటువంటి శక్తి, బలము, ఆరోగ్యంతో నింపి మన మధ్య సాక్షిగా నిలిపాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.